Telangana ఆవిర్భావం తర్వాత గతేడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ తొలిసారిగా తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉండగా తెలంగాణ ఇచ్చిన పార్టీగా తొలిసారిగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. మరో పదిహేను రోజుల్లో Congress అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా పురస్కరించుకుని డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు రాష్ట్రమంతా పండుగ వాతావరణం వెల్లి విరిసేలా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని సీఎం రేవంత్ పిలుపునిచ్చారు. అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యంతో విజయోత్సవాల నిర్వహణకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. తొలి ఏడాదిలో ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల ప్రణాళికను ప్రజలకు వివరించాలని సూచించారు. ప్రజాపాలన విజయోత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో శనివారం సాయంత్రం సీఎం రేవంత్ సెక్రటేరియట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల ముప్పైన మహబూబ్ నగర్లో రైతులకు అవగాహన కల్పించే రీతిలో రైతు సదస్సుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సీఎం అధికారులకు సూచించారు. డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువతతో విజయోత్సవ సభ జరపాలన్నారు. ఆ వేదికగా గ్రూప్ ఫోర్తో పాటు వివిధ రిక్రూట్మెంట్ల ద్వారా ఎంపికైన తొమ్మిది వేల మందికి నియామక పత్రాలు అందజేయాలని సూచించారు. డిసెంబర్ ఒకటి నుంచి శాఖల వారీగా నిర్దేశించిన మేరకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఈ వారం రోజుల్లో జరిగేలాగా ప్రణాళికను రూపొందించాలని కూడా ఆయన కోరారు. తొలి ఏడాదిలో చేపట్టిన కార్యక్రమాల ప్రగతి నివేదికతో పాటు భవిష్యత్ ప్రణాళికను ప్రజల ముందు ఆవిష్కరించాలని రేవంత్ డిసైడ్ అయ్యారు. మరోవైపు లక్ష మంది తెలంగాణ తల్లుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. డిసెంబర్ ఏడు నుంచి తొమ్మిది వరకు హైదరాబాద్ నగరంలో జరిగే ఉత్సవాల సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పోలీసులు తగిన చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు.